Hi guys, welcome to మన channel movie choice 9. Power star Pawan Kalyan గారి ఫ్యాన్స్ ఫుల్ జోష్లో ఉన్నారు. ఎందుకంటే పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు harish Shankar కాంబినేషన్లో వస్తున్న ఉస్తాద్ భగత్ సింగ్ టీజర్ రిలీజ్ అయింది. ఈ టీజర్ గురించి ఒక మాటలో చెప్పాలంటే vintage Gabbar Singh is back, all time box office records is smash. Ustaad Bhagat Singh first teaser నాకు చాలా బాగా నచ్చింది. ఆ టీజర్కి ఏమాత్రం తగ్గకుండా ఈ టీజర్ని కూడా కట్ చేశారు డైరెక్టర్ harish Shankar గారు. ముఖ్యంగా పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారి వ్యక్తిత్వంకి సంబంధించి టీజర్లో చెప్పిన డైలాగులు మన పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారి ఫ్యాన్స్ మదిలో ఉన్న అంశాలను, మన డైరెక్టర్ గారి మనసులో ఉన్న ఫీలింగ్స్ని, అలాగే పవన్ కళ్యాణ్ గారి మీద ఇష్టాన్ని మనకి డైలాగుల రూపంలో తెలియజేశారని నాకు అనిపించింది. టీజర్లో డైలాగుల గురించి ఒకసారి చెప్పుకుందాం. గాజు పగిలే కొద్దీ పదునెక్కుద్ది, ఖచ్చితంగా గుర్తుపెట్టుకో. గ్లాస్ సైజు, గ్లాస్ అంటే సైజు కాదు, కనిపించని సైన్యం. ఖచ్చితంగా గుర్తుపెట్టుకో. గ్లాస్ అంటే ఖచ్చితంగా గుర్తుపెట్టుకో, గ్లాస్ అంటే సైజు కాదు, కనిపించని సైన్యం. ఇలాంటి powerful mass dialogues power star Pawan Kalyan గారి చెప్తుంటే థియేటర్లో చూస్తున్న అందరికీ పూనకాలు రావటం ఖాయం. ఎవరైనా ఈ వీడియోని పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారి ఫ్యాన్స్ చూస్తుంటే మన Moviechoice9 ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి మన పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారి ఫ్యాన్స్ పవర్ ఏంటో చూపిస్తారని భావిస్తున్నా. కళ్యాణ్ గారి ఫ్యాన్స్ అందరూ మన Moviechoice9 ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఉస్తాద్ భగత్ సింగ్ టీజర్ మార్చ్ 19వ తారీఖున రిలీజ్ అయ్యి సూపర్ ఫాస్ట్గా యూట్యూబ్లోకి ట్రెండింగ్లోకి వచ్చింది. అతి తక్కువ టైంలోనే 3 మిలియన్ వ్యూస్ కూడా సాధించి రికార్డులు క్రియేట్ చేస్తుంది ఈ వీడియో. అలాగే బాబులకే బాబు మా కళ్యాణ్ బాబు, ఆయనతో ఎవరు పోటీ పడలేరు. ఎందుకంటే ఆయనతో ఆయనకే పోటీ. రికార్డులను పవర్ స్టార్ రికార్డులను క్రియేట్ చేయరు, ఓన్లీ రికార్డును సెట్ చేస్తారు. ఇలాంటి మరిన్ని movie రివ్యూస్, movie అప్డేట్స్ గురించి మన Moviechoice99 ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching. Have a nice day. Jai Hind.